Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. రీసెంట్గా మా ఇంట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి, ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. అదే మీకు ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు ల్యాప్టాప్స్ ఉన్నాయి, రెండు కూడా డెల్వే, రెండు కూడా ఇట్లా గ్రే కలర్వే అనమాట. ఒకటి మా వారిది, ఒకటి నాది. సో మార్నింగే ఆయన అంటే నైట్ ఏదో వర్క్ చేసుకున్నాం ఇద్దరము, చేసుకొని టేబుల్ పైన ఇద్దరు ల్యాప్టాప్స్ అక్కడ పెట్టేసి పడుకున్నాం అనమాట. మార్నింగే నేను ఎర్లీగా వెళ్ళిపోవాలి అని చెప్పి లేచి సీరియస్గా నా ల్యాప్టాప్ ఆయన బ్యాగ్లో పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆయన ఆఫీస్ ఎక్కడో తెలుసు కదండి, Hitech City. So Hitech City వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయి డెస్క్ ఇట్లా ఓపెన్ చేయడానికి టేబుల్ మీద కూర్చుంటే అప్పుడు చూసుకున్నారన్నమాట, ఓ ఇది నా ల్యాప్టాప్ కాదు అని చెప్పి. అసలు ల్యాప్టాప్ లేకపోతే ఇంకా వర్క్ చేయడానికి అవ్వదన్నమాట, No laptop no work. So అందుకని మళ్ళీ వేరే ఆప్షన్ లేక సరేనని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారనమాట. సో ఇలాగ కన్ఫ్యూజ్ అయిపోతారు, అంటే కొద్దిగా స్లైట్ చేంజెస్ ఉంటాయి కానీ పొద్దు పొద్దునే హడావిడిలో ఏంటంటే ఏదో పెట్టేసుకుంటాం కదా గబాలన, అలాగా ఆయన నా ల్యాప్టాప్ పెట్టుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇలా కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం ల్యాప్టాప్కి ఏదన్నా స్కిన్ వేద్దాము అని అనిపించింది. అంటే మనకి ల్యాప్టాప్ స్కిన్స్ చాలా మటుకు ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి కదా, సో కొంచెం చూసి మరీ కొంచెం డిఫరెంట్గా ఉన్నది ఏదన్నా చూసుకొని వేద్దాము అని చెప్పి ఇదిగోండి ఈ స్కిన్ అయితే ఆర్డర్ చేశాను Amazon లో. దీనిలో కూడా మనకి రకరకాల సైజెస్, రకరకాల మోడల్స్ చాలా రకాలు ఉంటాయి. ఇదిగోండి ఇలాగ ల్యాప్టాప్కి ఇలా అంటించేసుకోవాలన్నమాట. సెల్ఫ్ స్టికింగ్, వెనకంతా గమ్ ఉంటుంది, జస్ట్ మనకు వాల్పేపర్ ఎలా వస్తుంది అలాగే వస్తుంది అనమాట. సో రకరకాల డిజైన్లు, కొటేషన్స్ ఇట్లాంటివి ఏవేవో ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా పెద్దగా ఉంది, ఎందుకంటే నా ల్యాప్టాప్ సైజ్ అయితే 13 ఇంచెసే, ఇది 15 ఇంచెస్ దాకా ఉన్నట్టుంది. స్టాండర్డ్ సైజ్ కాకపోతే మనం కట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే లోపల ఓపెన్ చేసిన తర్వాత కూడా టచ్ ప్యాడ్ ఉంటుంది కదా, దానికి కూడా ఇలా ఒక చిన్న షీట్ లాగా ఇచ్చారు. దీనిలో నేను ఇది బ్లాక్ కలర్ అండ్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిన క్రియేట్ your own happiness అన్న కొటేషన్ అని మంచిగా అనిపించింది. యా, మన హ్యాపీనెస్ని మనమే క్రియేట్ చేసుకోవాలి, ఎవరో వచ్చి మనల్ని సంతోషపరచరు కదా, మనం సంతోషంగా ఉండాలని ముందు మనం ఫిక్స్ అవ్వాలి. సో ఆ కొటేషన్ ఎందుకో సింపుల్ అండ్ బాగా అనిపించి సరే ఇది మనకు బాగా సూట్ అయ్యే కొటేషన్ అని చెప్పి, ఎందుకంటే నేను గుడ్డిగా నమ్ముతానండి, మన సంతోషం ఎవరి చేతుల్లోనో పెట్టేసి వాళ్ళు మనల్ని హ్యాపీ చేయాలి అని అంటే అసలు అది అవ్వనే అవ్వదు. అది సొంత భర్త కానివ్వండి, పిల్లలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అక్క చెల్లెలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే మన సంతోషాన్ని ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టకూడదు ఎప్పుడూ కూడా. మన సంతోషం అనేది మన చేతుల్లోనే ఉండాలి. సో మన హ్యాపీనెస్ని, what makes us happy అన్నది మనమే చూసుకోవాలి అని నేను గుడ్డిగా నమ్ముతా అనమాట. సో ఆ కొటేషన్ బాగా అనిపించి అదే స్టిక్ చేశాను. అండ్ ఎందుకంటే ఫస్ట్ అయితే లోపల స్టిక్ చేసా, మధ్యలో టచ్ ప్యాడ్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం కట్ చేసేసి అటు ఇటు చిన్న పీసెస్ లాగా స్టిక్ చేస్తాను అనమాట. ఇదిగోండి వెనక ఇలాగా పీల్ ఆఫ్ పేపర్ వస్తుంది. ఈ పేపర్ని పీల్ ఆఫ్ చేసేసి మెల్లగా ఎయిర్ బబుల్స్ అయ్యి ఏం రాకుండా స్టిక్ చేసుకోవాలి. జనరల్గా మనం వాల్ పేపర్ని ఎలా అయితే స్టిక్ చేస్తామో అలాగే చేసుకోవాలి. కాకపోతే వాల్ పేపర్ కన్నా కూడా ఇది చాలా థిక్గా ఉంది. It's kind of కొద్దిగా ప్లాస్టిక్ టైప్లో ఉందన్నమాట. పేపరే బట్ మందమైన పేపర్లా ఉంది. వాల్ పేపర్ అంత పల్చగా లేదు. క్వాలిటీ చాలా బాగుంది. సో నేను నా ల్యాప్టాప్ ఏ సైజులో ఉందో ఆ సైజ్కి కట్ చేసేసాను. సైడ్స్ పైన కింద 4 సైడ్స్ కట్ చేయాల్సి వచ్చింది. అన్నీ కట్ చేసి ఇదిగోండి ఇలా స్టిక్ చేసేసాను. సో పైన ఇలా క్రియేట్ your own happiness అని ఉంటుంది. ఓపెన్ చేస్తే లోపల కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి రెండింటికి డిఫరెన్స్ కొట్టొచ్చినట్టు కనిపించట్లా. ఈ డిజైన్ అయితే నా బెడ్షీట్లో కూడా కలిసిపోయింది. నా ల్యాప్టాప్ ఏది ఏది అని ఎత్తుక్కుంటున్నాను అనమాట. బెడ్ మీద ఉంటే కనిపించట్లేదు డిజైన్లో. అబ్బో అర్జెంటుగా బెడ్షీట్ మార్చాలి అని అనుకున్నాను. సో నా ల్యాప్టాప్ కొత్తది కాకపోయినా ఒక కొత్త లుక్ వచ్చినట్లుగా అనిపించింది. మీరు మీ ల్యాప్టాప్కి ఏదైనా ట్రై చేయాలి అని అనుకుంటే నేను తీసుకున్న ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. Amazon నుంచే బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఆప్షన్ నచ్చిన కొటేషన్ కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక ఇక్కడ తలకి ఆయిల్ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. తలకు కాదు జుట్టుకి ఆయిల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. వీక్లీ వన్స్ కానీ అలాగా మనం ఆయిలింగ్ చేసుకుంటే మంచిది జుట్టుకి. అది గ్రో అవ్వడానికి కానివ్వండి, మన స్కాల్ప్ పైన ఉన్న డర్ట్ డస్ట్ ఇవన్నీ పోవడానికి కానివ్వండి, మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట.
సో మనం ఎవ్రీడే కేర్ తీసుకునే వాటిల్లో మన జుట్టు కూడా ఉంటుంది కదండి. అంటే పట్టు లాంటి జుట్టు, మంచిగా కళగా షైనీగా ఉండే జుట్టు, ఫ్లోయీగా బౌన్సీగా ఉండే జుట్టు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బట్ అది అచీవ్ చేయడం అంత ఈజీయా అంటే కొద్దిగా కష్టమనే చెప్పుకోవాలి. ఎప్పుడైనా మీరు మీ హెయిర్ స్ట్రాండ్ని ఇలా ఏదన్నా ఒక వెంట్రుకను తీసుకొని దాన్ని అటు ఇటు పట్టుకొని ఇలా ఒక ఎలాస్టిక్ టెస్ట్ చేసి చూడండి. ఇదిగో ఇలా లాగి చూడండి. ఇలా లాగినప్పుడు మీ హెయిర్ స్ట్రాండ్ కనుక మధ్యలోంచి తెగిపోయింది అనుకోండి, ఇలాగా తెగిపోతే మీ హెయిర్ చాలా బ్రిటిల్గా ఉంది అండ్ చాలా డ్యామేజ్ అయిందని అర్థము. సో that అంటే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అని అనుకుంటాం, కానీ హెయిర్ ఫాల్ అనేది ఇక్కడి నుంచి అవ్వాలి. బట్ చాలాసార్లు ఏంటంటే మనకి హెయిర్ మధ్యలోంచే బ్రేక్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో మీ హెయిర్ స్ట్రాండ్ తీసుకొని ఇలా టెస్ట్ చేసి చూసుకోండి. ఒకవేళ మీ హెయిర్ కనుక మధ్యలోంచి బ్రేక్ అయిపోతుంటే కనుక జుట్టు బాగా డ్యామేజ్ అయిందని అర్థము. సో డ్యామేజ్డ్ హెయిర్కి మంచిగా రిపేర్ చేయాలి, మొత్తం మంచిగా షైనీగా మంచిగా ఉండాలి అని అంటే మందార పువ్వులు, హైబిస్కస్కి మించింది ఇంకోటి లేదు అని అంటారు కదా. మందార పువ్వులు కానీ ఆకులు కానీ చాలా మంచివి. వాటిని మనం పేస్ట్ చేసి వాడుకోవచ్చు, ఆయిల్లో మరిగించి వాడుకోవచ్చు, ఇలా రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు మందార పూలు. అండ్ అలాగే కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు. కరివేపాకు కూడా జుట్టుకి చాలా మంచిది. మనం మామూలుగా పచ్చి కరివేపాకు రోజు ఎంటీ స్టమక్తో తిన్నా సరే మన హెయిర్లో చేంజ్ చూడొచ్చు అని అంటారు. సో కరివేపాకు, మందార పూలు, మందార ఆకులు ఇట్లాంటివన్నీ మరిగించి ఆ ఆయిల్తో కూడా మనము మసాజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం పేస్ట్ చేసుకుని హెయిర్ ప్యాక్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా రకరకాల రెమెడీస్ మనం ట్రై చేయొచ్చు. ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కదా, జుట్టుని మంచిగా చేస్తాయి అనమాట. లేదు మాకు ఈ మందార పూలు, హైబిస్కస్ కానీ ఇట్లాంటివి దొరకవు నన్ను అనుకునే వాళ్ళు, అంత టైం లేదు అనుకునే వాళ్ళ కోసమే మామాఎర్త్ లాంచ్ చేసింది హైబిస్కస్ రేంజ్ అండి. దీనిలో మనకి హైబిస్కస్ అండ్ అలాగే కర్రీ లీవ్స్ రెండు ఉంటాయన్నమాట. కరివేపాకు, మందార పువ్వులు రెండింటిని ఇన్ఫ్యూజ్ చేసి రెడీ చేసిన హెయిర్ ఆయిల్ ఇది. మన స్కాల్ప్కి ఆయిలింగ్ ఎంత అవసరమో తెలుసు కదండి. మన కుదుళ్ళంతా కూడా స్ట్రాంగ్గా ఉండాలి, హెయిర్ ఫాల్ని అరికట్టే విధంగా ఉండాలి అండ్ అలాగే జుట్టుకు కూడా మంచి పోషణ ఇవ్వాలి అని అంటే oiling is must and should. So ఇది మంచిగా మందార పువ్వులు అండ్ కరివేపాకు ఇన్ఫ్యూజ్ చేసిన ఆయిల్ కాబట్టి మన జుట్టుకి డ్యామేజ్ రిపేర్ చేస్తుంది అనమాట. అండ్ దీనికి అప్లై చేసుకోవడానికి మనకి ఇలాగా కోంబ్ అప్లికేటర్తో వస్తుంది. సో that మనం అప్లై చేసుకునే ఆయిల్ అంతా కూడా స్కాల్ప్కి అంటేలాగా అనమాట. సో మనకి ఎందుకంటే కుదుళ్ళకే మెయిన్ కదా, ఈ క్యాప్ తీసేసి దీంట్లో వచ్చిన ఈ కోంబ్ అప్లికేటర్ని పెట్టేసుకోవాలి. మళ్ళీ మనం అప్లై చేసుకున్న తర్వాత ఈ క్యాప్ని రీప్లేస్ చేసేయాలి. ఎందుకంటే ఇలా ఉందనుకోండి, ఒకవేళ పడిపోతే ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది కదా, అందుకని మనం ఇలా పాయలు పాయల్లాగా తీసేసుకొని జుట్టుని దీంతో ఇలా అప్లై చేసేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి కరెక్ట్గా మన స్కాల్ప్ దగ్గరే ఇలాగంతా ఆయిలింగ్ జరుగుతుంది అన్నమాట. మంచిగా మసాజ్ చేసుకోవాలి స్కాల్ప్కి అంతా అంటేలాగా. మంచిగా ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత స్కాల్ప్ అంతా కూడా ఆయిలింగ్ చేసేసుకొని, మన ఆయిలింగ్ ఎప్పుడు ఓవర్ నైట్ చేసుకోవడం బెటర్. లేదు ఓవర్ నైట్ అంత టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక మినిమం 1 అవర్ అన్న 1, 1.5 hour yeah 2 hours అట్లా ఆయిలింగ్ చేసుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేయడం మంచిది. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, దీంతో పాటు హైబిస్కస్ రేంజ్లోనే మనకి హైబిస్కస్ అండ్ కర్రీ లీవ్స్ని ఇన్ఫ్యూజ్ చేసి చేసిన షాంపూ కూడా వస్తుంది మనకి ఈ రేంజ్లో. ఇది హైబిస్కస్ డ్యామేజ్ రిపేర్ రేంజ్ అనమాట. సో దీంట్లో ఏంటంటే ఇది షాంపూ. సో షాంపూలో కూడా మనకి మందార పువ్వులు అండ్ అలాగే కర్రీ లీవ్స్తో చేశారు కాబట్టి సేమ్ మనకి ఆ దాంట్లో ఏవైతే ఇన్ఫ్యూజ్ చేశారో దీంట్లో కూడా అవే ఇన్ఫ్యూజ్ చేశారు. సో మనం ఇప్పుడు దీంతో హెయిర్ వాష్ చేసుకొని రావచ్చు. సో నేను ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకున్నాను కదా, ఇలా ఉంచేసుకొని నెక్స్ట్ హెడ్ బాత్ చేసినప్పుడు దీంతో హెయిర్ వాష్ చేసుకుంటా. నెక్స్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీకు కూడా అప్డేట్ చేస్తాను. అండ్ మామాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ మనకు తెలిసిందే కదండి, they are made safe certified, dermatologically tested అనమాట. అండ్ ఈ ప్రోడక్ట్స్ కనుక మీరు ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇవి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకునేటట్టయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను. ఇది యూస్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే మనం ఆర్డర్ ప్లేస్ చేసే ప్రతి దానిపైన లింకప్ చేసి ఒక మొక్కను కూడా నాటుతారు. అండ్ 2025 కల్లా బోల్డ్ మొక్కలు నాటాలన్నదే వాళ్ళ ఇనిషియేటివ్ అనమాట. అండ్ అలాగే మామాఎర్త్ ప్లాస్టిక్ పాజిటివ్ కూడా అండి, అంటే ఇది యూస్ చేసే ప్లాస్టిక్ కన్నా ఎక్కువ రీసైకిల్ చేస్తూ ఉంటుంది. సో మీరు ట్రై చేయాలనుకుంటే link is in the description.
ఈ షాంపూని నార్మల్ షాంపూ లాగా మనం ఎలా అయితే యూజ్ చేస్తామో అలా యూజ్ చేసేయడమే అండి. చాలా సాఫ్ట్గా అనిపించింది ఇది ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత. ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంది, మైల్డ్గా ఉంది అండ్ ఆ టెక్స్చర్ కానివ్వండి, ఆ ఫీల్ కానివ్వండి, జుట్టుకి చాలా బాగా అనిపించింది అనమాట. సాఫ్ట్గా అనిపించింది అండ్ షైనీగా కూడా అనిపించింది. ముందుకి ఇప్పటికి షైన్ ఎంతలా వచ్చిందో మీరు క్లియర్గా చూడొచ్చు. మనం హెయిర్ వాష్ చేసుకోగానే మరీ పిచ్చి పిచ్చిగా అయిపోకుండా జుట్టు కొంచెం సాఫ్ట్ అండ్ సప్పుల్గా మేనేజబుల్గా ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ ఎలాస్టిక్ టెస్ట్ అయితే చేద్దాము. మనం హెయిర్ స్టాండ్ ఏదైనా తీసుకొని ఇలాగ లాగి చూస్తే కొద్దిగా ఇలా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అన్నమాట, పట్మని తెగిపోకుండా. సో that means మన హెయిర్లో ఎలాస్టిసిటీ ఉంది అని అర్థం అనమాట. ఈ ప్రోడక్ట్స్ మనకి ఆఫ్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీ నియరెస్ట్ స్టోర్స్ ఎక్కడైనా ట్రై చేయండి, Mamaearth products అన్నీ దొరికేస్తాయి. కట్ చేస్తే ఇక్కడ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నానండి. గోధుమ పిండిని మనం చపాతీలే ఎక్కువ తింటూ ఉంటాము, రోటీస్. సో ఆ చపాతీని నార్మల్గా చేసుకోవడం కన్నా దానిలో ఏదో ఒకటి మిక్స్ చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. బీట్రూట్, క్యారెట్ ఇట్లాంటివన్నీ ఆల్రెడీ మిక్స్ చేస్తూ ఉంటా. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను కదా. అలా కాకుండా ఆకుకూరలు కూడా మిక్స్ చేసుకోవచ్చు. మనం పాలకూర ఇవి అనుకోండి, ఒకసారి గ్రైండర్లో తిప్పేసి ఆ పేస్ట్ని దీనిలో చపాతీ పిండిలో కలిపేసి మనము ముద్దలాగా చేసేసుకోవచ్చు. అదే మెంతికూర లాంటివి అనుకోండి, అవి పేస్ట్ చేస్తే అంత బాగోదు. మెంతి ఆకులు కనిపిస్తూ మేతి రోటీ లాగా చేసుకుంటాం చూడండి, అట్లా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈరోజు మెంతి కూరని చపాతీలో వేసేద్దాము అని అనుకున్నా. మనం మెంతి కూర యూజ్ చేసేటప్పుడు ఏంటంటే కాడలు వేయకుండా ఉంటే బెటర్. మామూలుగా మనం కూరలు వీటన్నిటిలో కాడలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంతమంది కాడలు కూడా వేస్తారనుకుంటా రోటీలో కూడా, బట్ నేనైతే కాడలు వెయ్యను, ఓన్లీ ఆకులు మాత్రం ఒలుచుకుంటా అనమాట. మంచిగా ఏదో ఒక ఇలా చేయాలి అనుకున్నప్పుడు ఏ మూవీయో ఏదో ఒకటి పెట్టుకుంటా, వెబ్ సిరీసో పాటలో ఏవో ఒకటి పెట్టుకొని అవి చూసుకుంటూ ఆకులు ఒలుచుకుంటూ కూర్చుంటా అనమాట. ఎందుకంటే ఈ ఆకులు ఒలవడం అనేది ఒక పెద్ద పనిలా అనిపిస్తుంది. చిన్న చిన్నగా ఉంటాయి కదా, బోల్డ్ ఆకులు ఉంటాయి. సో అలాగా ఆకులు ఒలుచుకుంటూ చూస్తూ ఉంటా అనమాట. సో ముందు ఆకులంతా ఇందులో వేసేసి ఫస్ట్ ఒకసారి పిండిలో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను యూజ్ చేసేది మల్టీగ్రెయిన్ రోటీ ఏనండి. అంటే మల్టీగ్రెయిన్ ఫ్లోర్ రెడీ చేసుకుంటాం కదా మనము, గోధుమలు అన్నీ కలిపి అలా రెడీ చేసుకున్న ఫ్లోరే. నేను తొందరలోనే ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా షేర్ చేసా, బట్ మళ్ళీ ఇంకొకసారి షేర్ చేస్తాను. దీంట్లో కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట డోకి. చాలామంది ఆయిల్ అవి కూడా యూజ్ చేస్తారు, ఆయిల్ వేసి కలుపుకుంటారు. బట్ నేను ఇక్కడ ఆయిల్ వెయ్యను. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఆయిల్కి మనకి భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం, దాన్ని ఎంత దూరం పెట్టాలా అని ఆలోచిస్తుంటాను. సో ఆయిల్ ఏమి వేయను, ఓన్లీ పెరిగేసి కలప. అండ్ అలాగే సాల్ట్ కూడా వేయనండి నేను చపాతీలో, ఎందుకంటే కర్రీతో తింటాం కాబట్టి మాకు సరిపోతుంది. సో సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏం వేయకుండా కాస్త ఒక 2 స్పూన్ల పెరిగేసి మంచిగా సాఫ్ట్ డోలాగా కలిపేసుకోవాలి. అండ్ చపాతీ పిండి నానితేనే బాగా వస్తాయండి సాఫ్ట్గా. సో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానేలాగా చూసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. సో నానిన తర్వాత ఇంక ఇక్కడ నార్మల్ చపాతీలాగా చేసేసుకోవడమే. పుల్కాలు అయితే కొంచెం చిన్న సైజ్ చేసుకుంటాం కదా, బట్ ఈ రోజు నేను చపాతీ చేస్తున్నాను. పుల్కాలు అంటే సైజ్ చిన్నగా ఉంటే బాల్స్ కూడా చిన్నగా తీసుకుంటే సరిపోతుంది. సో చపాతీకి మరీ ఇది ఎలా అంటే మరీ పల్చగా చేసేసుకోకూడదండి. మరీ పల్చగా చేసుకుంటే కొద్దిగా గట్టిగా వచ్చినట్లుగా వస్తాయి, మరీ మందంగా చేసుకుంటే పిండి పిండిలా ఉంటాయి. సో అందుకని అటు కాదు ఇటు కాదు మధ్యస్థంగా చేసుకోవాలన్నమాట.
అండ్ చాలామంది పిల్లలు కూర ఎక్కువ తినరు చపాతీతోటి అన్నంతో కంపేర్ చేస్తే. అట్లాంటి వాళ్ళు ఇలాగ చపాతీలు చేసేటప్పుడు దానిలో ఏదో ఒక వెజిటబులో ఒక లీఫీయో ఏదో ఒకటి కలిపేసేలాగా ట్రై చేయొచ్చు. సో that all vegetable and లీఫీస్లో ఉండే గుడ్నెస్ కూడా వాళ్ళ చపాతీతో పాటు వెళ్తుంది అన్నమాట. అప్పుడు కూర కొంచెం తక్కువ తిన్నా మనకి అంత బాధపడాల్సిన అవసరం ఉండదు. ముల్లంగి కలపచ్చు, క్యారెట్, బీట్రూట్, లేకపోతే స్వీట్ పొటాటో కలపచ్చు, పాలకూర కలపచ్చు, మెంతి కూర కలపచ్చు. నేను తోటకూర ఎప్పుడు ట్రై చేయలేదనుకుంటా, తోటకూర వేయలేదులేండి ఎప్పుడు. మేతి వేస్తాను. కొన్ని కొన్నిసార్లు పన్నీర్ కూడా, అంటే స్టఫింగ్ లాగా చేసుకుంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. అట్లా రకరకాలుగా మనం మిక్స్ చేసి పెట్టేసామనుకోండి, పిల్లలు ఆ 1-2 చపాతీలు తిన్నా దాంతోపాటు కాస్త ఆ వెజిటబుల్ కూడా వెళ్తుంది. సో ఇంకా ఇదిగోండి ఈ థిక్నెస్ తోటి చేసేసుకొని నార్మల్ ప్యాన్ మీద కాల్చేసుకోవడమే. కావాలనుకుంటే మీరు ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకుంటూ కాల్చొచ్చు. నేను ఇక్కడ గీ రాసేస్తున్నాను అనమాట, లైట్గా కాస్త నెయ్యి రాసేసుకుంటూ చపాతీలు చేస్తున్నా. మనం ఇలాగ చపాతీ దానిపైనే ఉంచేస్తే ఒకటే చోట ఎక్కువ కాలినట్టుగా వస్తుంది. అలా కాకుండా కొంచెం దాన్ని మూవ్ చేస్తూ ఉండాలన్నమాట. ప్యాన్ పైన అటు ఇటు జరుపుతున్నట్లుగా వస్తే మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. నార్మల్గా పుల్కాలంటే మనము స్టవ్ పైన పెట్టడం ఇట్లాంటి పొంగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. బట్ చపాతీలు అనుకోండి సేఫ్, అవి పొంగకపోయినా పర్వాలేదు. అండ్ that to ఇట్లాంటి లీఫీస్ వేసినప్పుడు అస్సలు పొంగదు, ఎందుకంటే డో అంతా బ్రేక్ అయిపోతుంది కదా. సో అస్సలు పొంగవు ఇవి, నార్మల్ చపాతీలు లాగానే వస్తాయి, ఎందుకంటే ఆకులు పలానే వేసాం కాబట్టి. అదే పేస్ట్ లాగా వేస్తే పొంగే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా కదుపుతూ ఉన్నానో ప్యాన్ పైన. ఇలా కదుపుతూ ఉండడం వల్ల ఒకే చోట డార్క్గా కాలడం కాకుండా అంత చపాతీ అంతా కూడా ఈవెన్గా కాలుతుంది. అండ్ అలాగే దీనిలో మనం సిలోన్ బచ్చలు కూడా వేసుకోవచ్చండి. ఆ సిలోన్ బచ్చలు కూడా బాగుంటుంది, అది కూడా నేను అప్పుడప్పుడు వేస్తాను ఆకుకూరల్లో. సో ఇదిగోండి ఇలాగా కాల్చేసుకోవడమే. అండ్ ఈరోజు చపాతీల్లోకి చిక్కుడుకాయ కర్రీ చేశానండి. సో ఆ కర్రీతోనే ఇక్కడ చపాతీలు తినేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూసారు కదా, సాఫ్ట్గా, మరీ పలుచగా కాదు మరీ మందంగా కాకుండా ఇలా వస్తుంది, అక్కడక్కడ ఆకులు కనిపిస్తూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కర్రీతో మనం తింటాం కాబట్టి ఆ సాల్ట్ కూడా సరిపోతుంది. నెయ్యి వేసి కాల్చుకున్నాం కాబట్టి కమ్మగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వస్తుంది. సో చపాతీల్ని మామూలుగా తెల్లగా అలాగా ఉంచకుండా దానిలో ఏదో ఒకటి కలిపేయండి, దానికి కూడా యాడ్ కలర్స్ అండ్ దాని టెక్స్చర్ మార్చేసి కొత్త కొత్తగా ట్రై చేసి ఇంకా హెల్దియర్ వెర్షన్లు అయితే ట్రై చేద్దాము. సో మీరు కూడా ఏదైనా ట్రై చేస్తే కొత్తగా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా మన మోటో అల్లా ఒకటేనండి, హెల్దీగా కుక్ చేద్దాం, ఫ్యామిలీకి అంతటికీ కూడా హెల్దీగా ఫీడ్ చేద్దాం, తద్వారా అందరం హెల్దీగా ఉందాం. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.